ఈ నగరంలో ఏదైతే గత ప్రభుత్వం అన్యాయంగా మూసివేసిన అన్నా క్యాంటీన్ ని ఆగస్టు 15న ఓపెన్ చేస్తా ఉన్నాం. కార్మికులకి ఇది ఒక శుభవార్త. 5 రూపాయలకే నాణ్యమైన రుచికరమైన భోజనం, 3 పూట్ల కలిపి 15 రూపాయలే. నెలకి 450 రూపాయలకి ప్రతి కార్మికుడి యొక్క కడుపు నింపే బాధ్యత మాదని హామీ ఇస్తా ఉన్నాం. గత వైఎస్ఆర్ congress పార్టీ వారు కార్మికుల యొక్క కడుపు కొట్టారు, ఆకలి తీర్చలేకపోయారు. ఈ రోజున ఎన్డీఏ కూటమి మేము హామీ ఇస్తా ఉన్నాం, కార్మికుల యొక్క కడుపు నింపే బాధ్యత మాది, వారి యొక్క శ్రేయస్సు కూడా చూసే బాధ్యత మేము తీసుకుంటామని హామీ ఇస్తా ఉన్నాం. ఇందాక ప్రసాద్ గారు చెప్పింది ఆలోచిస్తా ఉన్నాను ఇందాక నుంచి. స్వతహాగా బెల్లం చుట్టూ ఈగలు వాలినట్లు అధికారం ఉందని కొంతమంది మా దగ్గర ఉన్నవారు కూడా మాకు దూరం అయ్యారు. అధికారంలో ఉన్నారు కదా, ఏది పడితే అది వాళ్ళకి అన్ని పనులు చేసేస్తారు అనుకున్నారు. గుమ్మాల దగ్గర ఏలాడేవారు, గంటలు గంటలు వేచి చూసేవారు, వెళ్తే పలకరింపు ఉండేది కాదు, పనులు అయ్యే కావు. పనులు అవ్వాలంటే కమిషన్లు కూడా కట్టుకున్న పరిస్థితులు చూసాం వైసీపీ congress పార్టీలో. కానీ 5 సంవత్సరాలు అధికారంలో లేదు. అయినా ప్రసాద్ గారిని, ప్రకాష్ గారిని, నల్లం సీని గారిని ఎవరు ఓదల్లా. మేము నెగ్గిన అధికారం లేదు, అయినా మా దగ్గరికి వచ్చి సమస్య చెప్పుకున్నారు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అధికారం వస్తే మగోడు అవడు, దమ్ము ఉన్నవాడే మగోడు అవుతాడు. అధికారం ఉంటే సమస్యలు తీరవు. ఆ సమస్య తీర్చాలని అవగాహన కలిగిన వారే సమస్యను తీర్చగలుగుతారు. ఇప్పుడు కార్మికులు అర్థం అయ్యి ఉంటుంది. గత 5 సంవత్సరాలు మన పడ్డ కష్టాలు మీకు అవగాహన కలిగి ఉంటుంది. మిమ్మల్ని కోరేది ఒక్కటే, మీ సమస్యలన్నీ పరిష్కరించే బాధ్యత మాది. మీకు ఏ కష్టం వచ్చినా అండగా నిలబడతాం, మీ సమస్యలు తీరుస్తాం. మీరు మాకు మొన్న ఎన్నికల్లో చూపించిన ప్రేమ అనురాగం మర్చిపోం. మీరిచ్చిన అండదండలతోటి ఈరోజు ఇంత మెజార్టీ వచ్చింది. బాధ్యతగా వ్యవహరిస్తాం, మీ సమస్యలు తీరుస్తాం. అది ఏ స్థాయిలో ఉన్న సమస్య అయినా సరే, ఎక్కడైనా ఉండనివ్వండి, మీ సమస్యలు తీర్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ మేము తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాం.
మీరు నమ్ముకున్న మనుషుల్ని వదలవద్దు, వారి వెన్నంటే ఉండండి. వారి ద్వారా మీ అన్ని సమస్యల్ని పరిష్కరిస్తాం. ప్రతి కార్మికుడికి కూడా ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ కార్మికులు వెన్నంటే ఉంటూ కాపాడుకుంటామని కూడా మీకు హామీ ఇస్తూ, చివరిగా మీ అందరినీ కోరేది ఒక్కటే, ఏ ఐక్యతతో అయితే ఇన్ని సంవత్సరాలు మీరు ఉన్నారో అదే ఐక్యతతో మీరు ముందుకు వెళ్ళండి. అందరూ కూడా ఒక మాట మీద ఉండండి. సమిష్టిగా మీ సమస్యల పైన పోరాడాలని విజ్ఞప్తి చేస్తూ, మరి సన్మానం అయితే వద్దన్నా, ఈ సంస్థ వారు చాలా గొప్పగా ఆలోచిస్తా ఉన్నారు. ఓల్డ్ ఐరన్ అసోసియేషన్ వారు సన్మానం అయితే నేను రానన్నా, సన్మానాలు చేసుకునే సమయం కాదు. ప్రజలు చాలా ఇబ్బందులుగా ఉన్నారు. అన్యాయంగా తీసివేయబడిన పెన్షన్ వారు ఉన్నారు. ఇసుక దొరకక అన్యాయం అయిపోయిన కార్మిక లోకం ఉంది. ఇలాగ అనేక మంది ఇబ్బందుల్లో ఉన్నారు. ఉచిత ఇసుక ఇచ్చున్నాం. కార్మికుడి కడుపు నింపడానికి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నాం. చెప్పిన మాదిరిగా పెన్షన్లు పెంచుకుంటూ వెళ్తా ఉన్నాం. తల్లికి వందనం ద్వారా పిల్లల్ని చదివిస్తాం రాబోయే రోజుల్లో. ఇలా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇది సంబరాలు చేసుకునే సమయం కాదు, మనం బాధ్యతగా వెళ్ళాలి అని అంటే ఒకటే అన్నారు. మన కార్మికులు కడుపు నిండా అన్నం తినే కార్యక్రమం చేస్తా ఉన్నాం, రావాలి మీరు అని అంటే ఒకటే అన్నాం. కార్మికులు కడుపు నిండే కార్యక్రమం ఏది చేసినా ఆదిరెడ్డి కుటుంబం అక్కడ ఉంటుంది, నేను వస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. చెప్పిన విధంగానే మంచి అన్నదానం కార్యక్రమం చేశారు. తప్పకుండా అందరూ కూడా భోజనం చెయ్యాలి, వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీ ప్రేమను ఎప్పుడూ మర్చిపోం. గెలుపు అన్నది 3 అక్షరాలు అన్నది మాకు అలంకారమే. ఎమ్మెల్యే పదవి కొత్త కాదు, గెలుపు కొత్త కాదు, కానీ బాధ్యత పెరుగుతా ఉంది. మీరు ఇస్తున్న బాధ్యత పెరుగుతా ఉంది. ఆ బాధ్యతను ఎప్పుడు కూడా విస్మరించాం. నా శక్తి వంచన లేకుండా పనిచేస్తా. తప్పకుండా నా కుటుంబం అంతా కూడా, నా తండ్రి ఆదిరెడ్డి అప్పారావు గారు, నా తల్లి ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ గారు, నా భార్య ఆదిరెడ్డి భవానీ గారు, తప్పకుండా ఎవరి పరిధిలో వారికి సమస్య వచ్చినప్పుడు తెలిసినప్పుడు ఆ సమస్య పరిష్కరించేందుకు గాను ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలందరి యొక్క సహకారంతో పనిచేస్తామని మీ అందరికీ కూడా స్పష్టమైన హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you sir. ఇక్కడి సమస్య మనకి తెలుసు, ఆ లైన్ మొత్తం మునిగిపోతా ఉంది. లోపల ఇళ్ల పట్టాలను కూడా అనేక సందర్భాల్లో మిమ్మల్ని వేధించేశారు.
ఆ పట్టాలకి పదే పదే టౌన్ ప్లానింగ్ వాళ్ళు రావడం, ఇక్కడ బంగ్లా కట్టేస్తానని చెప్పి చెప్పడం, దానికేమో ఇక్కడే ఉంటాడు వైసీపీ నాయకుడు, వెనకాల గిల్లడం, దూరం నుంచి చూడడం. మీకు అదే పని మీద అండగా రవి గారు నిలబడ్డారు, గోపాలకృష్ణ గారు అదే పని మీద నా దగ్గర తీసుకొచ్చేవారు. నేను ఆ రోజు అలాగే నిలబడ్డాను, ఈ రోజు అదే స్పష్టమైన హామీ ఇస్తా ఉన్నాం. ఆ పట్టాల సమస్య తీరుతుంది. అలాగే మొన్న ఈ వార్డు విజిట్కి వెళ్తా ఉన్నప్పుడు, ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎలక్షన్ క్యాన్వాసింగ్కి వెళ్తా ఉన్నప్పుడు గుడి దగ్గర ఆపి చెప్పారు. ఒకటిది సీసీ రోడ్ వేసుకోవడం వల్ల హైట్ ఒకటి పెరగడం జరిగింది, కల్వర్టు సమస్య ఒకటి ఉంది. అక్కడ కూడా ఆదమ్మ దిబ్బ దగ్గర కూడా ఇంకొక మేజర్ డ్రైన్ కడతా ఉన్నాం. ఆ డ్రైన్ పూర్తి అయిపోతుంది. కాంట్రాక్టర్ కొద్దిగా వర్షంతో పాటు ఆయన కూడా జాప్యం చేస్తున్నాడు. దాని మీద బల్లలు వేయడంతో పాటు మాన్యువల్స్ పెట్టి ఆ డ్రైన్ అయిపోయిన తర్వాత మనకి మళ్ళీ వర్షం పడితే ఎంత ప్రెషర్ తోటి ఇబ్బంది ఉందో చూసి ఇక్కడ ఈ సమస్యను పరిష్కరించే ఆలోచనతో ఉన్నాం. సమస్య తెలియక కాదు, అవగాహన లేక కాదు, ఈ సమస్యను తీర్చే కార్యక్రమం చేద్దాం.
మాకు హౌస్ రాలేదండి. ఇప్పుడు దాకా 22 సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చి నేను ఒక్క హౌస్ మాకు రాలేదండి. ముగ్గురు పిల్లలతో
నీకు ఇళ్ళ పట్టా ఇచ్చారా?
ఇచ్చారండి, రాలేదండి.
మరి అదే మీకు అన్ని దొంగ పట్టాలు ఇచ్చారు వైసీపీ వాళ్ళు. tdp కట్టిన టిడ్కో ఇల్లు ఈ రోజు దాకా ఇవ్వాల. ఆ టిడ్కో ఇల్లు వచ్చిన వాళ్ళు పాపం ఇక్కడ ఎవరైనా ఉండి ఉంటారు. ఈఎంఐలు మొదలైపోయినాయి, బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. మొన్న మీకోసం అసెంబ్లీలో నేనే మాట్లాడా, బ్యాంకు వాళ్ళతో మాట్లాడి ముఖ్యమంత్రి గారిని సమస్య తీర్చమన్నాం. ఇంకా గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్న ఇల్లులు కూడా ఇంకా అక్కడ డ్రైనేజీలు అవ్వలా. వీలైతే పాపం మొన్న నీరు తాగడానికి కూడా ఇబ్బంది అంటే నా సొంత డబ్బులతోటి నా తల్లి ఆదిరెడ్డి వీర్రాఘవం గారిని పంపించి 3 ట్యాంకులు కూడా నేనే కొని ఇచ్చాను, కనీసం మంచినీళ్ళు తాగడానికైనా ఉపయోగపడుతుందని. ఇంకోటి కూడా చెప్పాం, ఎన్డీఏ కూటమిగా అర్హులైన వారందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. అది పట్టాల రూపంలోనా లేకపోతే టిడ్కో రూపంలో అన్నది అధ్యయనం చేస్తాం. వచ్చి ఇంకా 2 నెలలు కూడా అవ్వలా, 2 నెలలు కూడా అవ్వలా. ఒక్కొక్క సమస్యని పరిష్కరించుకుంటూ వస్తున్నాం. అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇల్లు కూడా నిన్నే అంటా ఉన్నాం. ప్రతి ఇంటికి ఇంతకుముందు 1,80,000 ఇచ్చేవారు వైఎస్ఆర్ congress పార్టీ. ఇప్పుడు ఎన్డీఏ కూటమి 4 లక్షలు ఇచ్చి కట్టిద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు. అంటే 2,20,000 పెంచారు. దాన్ని కూడా ఆ కార్యక్రమం ఎలా చేయాలన్నది కూడా చూద్దాం. అన్ని ఒక్కొక్కటిగా చేసుకుంటూ వద్దాం. రాత్రి రాత్రి మన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లుగా రాత్రి రాత్రి నా దగ్గర అల్లాద్దీన్ అద్భుత దీపం లేదు, నేనేమి మాయలు చేయలేను.
కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం అల్లాదుం దీపం కింద ఇలా గోకితే ఇదిగో మీకు ఇది వస్తుందని చెప్తే నమ్మారు. 2019లో తప్పు చేయకుండా ఉండుంటే రాష్ట్ర ప్రజలు ఈ పరిస్థితి లేకుండా ఉంది. కాబట్టి ఇప్పుడైనా సరే ఒక్కొక్కటిగా చేస్తున్నాం. మీరు కూడా ఆలోచించండి ఎలా ఉన్నాయి పరిస్థితులు, దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఒక్కొక్కటి సరి చేసుకుంటూ వస్తా ఉన్నాం, అన్నీ కూడా చేస్తాం, ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాం. కానీ కొద్దిగా టైం ఇవ్వాలి, ఆ టైంలో అన్ని కూడా పరిష్కరిద్దామని తెలియజేస్తూ అందరికి ధన్యవాదాలు. ఏదైతే ఉన్నాయో అది తగ్గించాలా తీసేయాలన్నది తప్పనిసరిగా చెయ్యాలన్నది ఒకటి. చెత్త పన్ను అమ్మ కడుతున్నారా? చెత్త పన్ను వద్దు, మనం హామీ ఇస్తున్నాం, ఎవరు చెత్త పన్ను కట్టవద్దు. ఇది ప్రభుత్వ పరంగా నిర్ణయం, తగ్గించాం. అలా ఇది కూడా తగ్గిద్దాం. అలాగే నాణ్యమైన బుడ్డీలు కూడా తెప్పిద్దాం.